అన్ని కింద దింపాడు, శుభ్రంగా కడిగేశాడు. మన్నాడు పొద్దున పక్క గ్రామం పట్టుకెళ్ళి అమ్మగా 5 రూపాయలు వచ్చింది. ఆ 5 రూపాయలు భార్య చేతి ఇచ్చాడు. భార్య చేతి ఇచ్చేటప్పటికి ఈ 5 రూపాయలకి ఆవు కొంచెమని ఆవిడ మళ్ళీ ఆర్డర్ వేసింది. వేసేటప్పుడు పోసి వెలిదానా 50 రూపాయల నుంచి 500 రూపాయల దాకా ఉంటాయి ఆవులు, కాబట్టి ఈ 5 రూపాయలకి ఆవు రాదని చెప్పాట. అలా కాదు, నా మనసు ఎంచేత సంకల్పం చెప్తాను, మీరు 5 రూపాయలకి ఆవును కొనేస్తారని చెప్పేటప్పటికి ఆవిడ ఇంకా అతను ఏం మాట్లాడలేక ఈ కుర్రవాడు ఏడుపు చూడలేక ఆ రాత్రి 2 జాములైనా 3 జాములైనా 3 దాకా నిద్ర పట్టలేదు. ఇంకా 3 అయింది కదా, 4వ జాములో ఇంకా లేచి తన కాలకృత్యాలన్నీ తీర్చుకుని బయలుదేరితేనే మంచిది అని చెప్పి ఏం చేశాడంటే తన కాలకృత్యాలు నిత్య వ్యవహారం అంతా చేసుకుని స్నాన సంధ్యాలు దైవ ప్రార్థన చేసుకుని సరిగ్గా 5 గంటలకి ఆ భార్య ఇచ్చిన 5 రూపాయలు మరో దొప్పుకుని భుజం మీద పడవ వేసుకుని చేత కరపరుచుకుని బయలుదేరాడు. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళాడు. 2-3 గ్రామాలు దాటి 4వ గ్రామంలో ప్రవేశించేటప్పటికి 6:30 7 గంటల అయ్యేటప్పుడు సూర్యోదయం అయింది. ఆ సూర్యకాంతులకి ఒక గ్రామంలో మేళన్నీ కూడా చాలా అందంగాను చాలా వైభవంగా కనబడుతున్నాయి. ఆ ఊళ్ళో సంపన్నులు, ధనవంతులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు మొత్తం అందరూ కూడా సుసంపన్నులైనటువంటి గ్రామం అది. అలాంటి చోట ఈ బ్రాహ్మణుడు నడిచి వెళ్ళిపోతుంటే అతనికి ఎంచేతో మధుర ఆనందం కలిగింది. ఈ ఊళ్ళో నాకేం పని జరిగేలా ఉంది, ఇక్కడ అందరూ ధనవంతులు, పెద్ద పెద్ద మేడలు మహంతులు అయి ఉన్నాయి అని ఆనందపడుతూ 2 వీధులు దాటాడు. 3వ వీధిలో ప్రవేశించేటప్పటికీ అతనికి ఒక తవ్వు అంటే షావుకారు పాలికాపం దండిస్తున్నాడు. ఆ కథావృత్తాంతం అంతా చెప్తున్నాను వినండి. ఆ షావుకారికి ధన సంపద, పశు సంపద, గో సంపద, వ్యవసాయము, వ్యాపారాలు మొత్తం అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ధనవంతుడు. అయితే ఒక 3 నెలల క్రితం ఒక ఆవును కొన్నాడు. దానికి బోధాన్ని నామకరణం చేశాడు. అది పొద్దున సాయంత్రం 5-5 లీటర్ల పాలు ఇస్తుంది కానీ దుష్టబుద్ధిగా లావు. ఈ షావుకారు చేలోను లేదంటే వాళ్ళ పొలాలు మేయడం అనేసి అక్కడి నుంచి మందలో జీతలు వచ్చేసి పక్క వాళ్ళ చేలో పడి పాదులు కానీ, పంట పొలాలు కానీ, లేదా ఈ కాయగూరల తోటలు కానీ, లేదా పువ్వుల తోటలు కానీ ఏమైనా మొత్తం అన్ని తగలేస్తూ రోజుకి 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అలా జరిమానా కట్టిస్తాను.